హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి విలేజ్ స్టైల్ బెండకాయ పులుసు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. ముందుగా బెండకాయలని శుభ్రంగా కడుక్కొని వీటిని బాగా తుడుచుకొని ఈ సైజులో కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలను కచ్చా పచ్చగా దంచుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బెండకాయలని ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయ పులుసు అనేది జిగురు లేకుండా బాగుంటుంది. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకుని ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుంటున్నాను. పోపు గింజలు చిట్టుపట్టనంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చిటికెడు మెంతులు వేసుకుందాం. ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం కచ్చాపచ్చ దంచుకుని వెల్లుల్లి రెమ్మలు వేసేసుకుందాం. దాంట్లో మూడు గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఒక బిగ్ సైజ్ ఆనియన్ను ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు రెండు స్మాల్ సైజ్ టమోటాని ఈ విధంగా ప్యూరీ చేసి దీంట్లో వేసుకుంటున్నాను. టమోటా ప్యూరీ దీని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీక్లీకి వన్స్ అన్నా మేము బెండకాయ పులుసు తింటామండి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లో one tablespoon chilli powder, half tablespoon turmeric powder, one tablespoon dhania powder. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. దీన్ని సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు వేసేసుకుందాం. బెండకాయలు కూడా సిమ్లోనే ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అప్పుడే దీంట్లో ఉప్పు కారం బాగా పడుతుంది. నోటికి పుల్ల పుల్లగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఈ విధంగా బెండకాయ పులుసు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకునే చింతపండు ఉంది కదండి, దాన్ని ఈ విధంగా రసం తీసుకొని ఈ బెండకాయలు వేసేసుకుందాం.
ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకొని బెండకాయలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కొంతమంది బెండకాయ పులుసులో బెల్లం వేసుకుంటారండి. మేమైతే వేసుకోము, కావాలంటే మీరు వేసుకోండి. మేము విలేజ్లో అయితే ఈ విధంగానే చేసుకొని తింటామండి. అంతే ఫ్రెండ్స్, మన బెండకాయ పులుసు ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. ఈ బెండకాయ పులుసు అనేది అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ సూపర్గా ఉంటుందండి. మేమైతే ఈరోజు రాగి సంగటిలో తింటున్నాం. Thank you friends watching for my video.